Hi friends, welcome back to Bhavani styles and blogs అండి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. నాకు ఈరోజు 6500 సబ్స్క్రైబర్స్ వచ్చిన ప్రతి సబ్స్క్రైబర్స్కి thank you, thank you so much అండి. నన్ను ఎప్పుడు ఇలానే సపోర్ట్ చేస్తుండండి. మీ అందరి సపోర్ట్ మేరగా ఇప్పుడు న్యూ ఛానల్ కూడా స్టార్ట్ చేశానండి, సాయిబాబా కలెక్షన్స్. ఆ న్యూ ఛానల్లో ఓన్లీ కలెక్షన్ వీడియోసే వస్తాయండి, జోక్స్ కానీ ఏమీ రావు. చాలా రీజనబుల్ ప్రైజెస్ అయితే ఉంటాయి ఆ కలెక్షన్. దాని లింక్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తా, ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఈ ఛానల్లో ఎంత ఎంకరేజ్మెంట్ చేశారో ఆ ఛానల్ని కూడా అలానే సపోర్ట్ చేయండి ప్రతి ఒక్కళ్ళు. ఈరోజు ఏంటి అనుకుంటారా, మంచి కలెక్షన్తో మీ ముందుకైతే వచ్చేసాను ఫ్రెండ్స్. ఎక్కడ ఇవ్వని ప్రైజెస్ మన సాయిబాబా కలెక్షన్స్లో ఉంటాయి, మీ అందరికీ తెలుసు కదా. ఇన్ని రోజులు వాట్సాప్ గ్రూప్ మాత్రమే మెయింటైన్ చేశాను సాయిబాబా కలెక్షన్స్కి. ఈరోజు యూట్యూబ్ ఛానలే ఓపెన్ చేశాను, సాయిబాబా కలెక్షన్స్. ఇంకేంటి విశేషాలు, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలని నేను ఆ భగవంతుని ఎప్పుడూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. కానీ నా కలెక్షన్ బాగుంటుందా బాగుండట్లేదని కామెంట్స్ చేయండి అండి, చూసి వదిలేయకండి. లాస్ట్ వరకు వీడియోస్ చూడండి, ఎలా ఉందని కామెంట్ అయితే డెఫినెట్గా చేయండి, ఓకేనా? ఇంకెందుకు ఆలస్యం అండి, మీరు ఎంతగా ఎదురు చూస్తున్న కలెక్షన్ అయితే చూసేద్దాం. ఫ్రాక్ అండి, బర్త్డే కిస్కి కానీ చాలా చాలా బాగుంటుంది. అసలు ఈ ఫ్రాక్ కాస్ట్ చూస్తే వావ్ అనాల్సింది, అంత రీజనబుల్ ప్రైజెస్లో అయితే మన కలెక్షన్స్లో ఉందండి ఈ ఫ్రాక్. చూడండి ఎంత బాగుందో చూడండి. ఫ్లైట్ ఒక బయట నెట్ మీటర్ ఎంత కష్టం మీ అందరికీ తెలియంది ఏమీ కాదు కదా అండి. అలాంటిది మన కలెక్షన్లో కాస్ట్ చెప్తే షాక్ అయిపోతారండి, అంత రీజనబుల్ అయితే ఇస్తున్నాను. న్యూ బిజినెస్ కదా అండి, ప్రతి ఒక్కళ్ళు సపోర్ట్ చేయండి. కాస్ట్ తక్కువ ఇస్తున్నారు కదా, క్వాలిటీ చేంజ్ ఉంటుందేమో అనుకుంటారు, కానీ లేదండి. నేను 30 రూపీస్ 20 రూపీస్ వేసుకొని ప్రాఫిట్ మీకు ఇస్తున్నాను. ఎందుకంటే న్యూ కలెక్షన్ న్యూ బిజినెస్ కదా, బాగా డెవలప్మెంట్ అవ్వాలి అన్న ఉద్దేశంతోనే చేస్తున్నానండి బిజినెస్. ఇది ఈ ఫ్రాక్ నేను చూపించే ఫ్రాక్ అనేది బేబీ షూట్స్ కానీ, ఇప్పుడు న్యూగా మ్యారేజ్ అయ్యేటప్పుడు ప్రీ వెడ్డింగ్ షూట్స్ కానీ ఎక్సలెంట్ అని చెప్పుకోవచ్చు అండి, అంతా బాగుంటుంది. ఇది వచ్చేసి నావీ బ్లూ కలర్, దగ్గరికి చూపిస్తా చూడండి. మల్మల్ క్లాత్ అయితే తీసుకున్నాము, చెమ్కి హాఫ్ హ్యాండ్స్ అయితే మనము కస్టమర్ రిక్వైర్మెంట్ కొరకు ఇవైతే స్టిచ్చింగ్ చేయబడును. ఈ కస్టమర్ రిక్వైర్మెంట్ ఏంటంటే 3/4 హ్యాండ్స్ పెట్టి కుట్టిమన్నారు, అందుకే వాళ్ళకి 3/4 హ్యాండ్స్ పెట్టి కుట్టించాము. మనకి ఇట్లా ఫ్లేయర్గా వచ్చేస్తుంది, కిందికి వస్తుందండి ఫ్లోర్ లెంత్.
నెట్ చూడండి ఎన్ని ఫ్లేయర్స్ ఉందో, 2 కనీసం 15 ఫ్లేయర్స్ అయితే పెట్టాము కస్టమర్ రిక్వైర్మెంట్ కొరకు. మీకు ఎన్ని ఫ్లేయర్స్ కావాలంటే అన్ని అయితే పెట్టిస్తాం. వీళ్ళైతే ఇట్లా 1 1 గ్యాప్తో పెట్టమన్నారు. మీకు ఇట్లా హాఫ్ ఇంచుతో కావాలన్నా కూడా పెట్టి కస్టమైజ్ చేసి పంపించగలమండి. ఏదైనా మీ రిక్వైర్మెంట్ కొరకు అండి. చాలా చాలా బాగుంటుంది. చూడండి ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్, నాకు <laughs> నించుంటే సరిపోయేది. ఫ్రాక్ మాత్రం చాలా చాలా బాగుంది. ఇలా పెట్టుకుంటేనే నాకైతే చాలా బాగా నచ్చింది. ఎవరికైనా ఇంకా వచ్చేది పెళ్ళిళ్ళ సీజన్ కదా అండి, రేపు ఏప్రిల్కి ఈ కలెక్షన్ ఎవ్వరు మిస్ అవ్వద్దు. కావాలనుకున్న ప్రతి ఒక్కళ్ళు బుక్ చేసుకోండి. కాస్ట్ ఓన్లీ 1000 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సెండ్ చేస్తాము. ఓకేనా ఫ్రెండ్స్? ఎలా బుక్ చేసుకోవాలి అంటారా? 9392079962కి అయితే పేమెంట్ అయితే వేసేయండి. మీరు బుక్ చేసిన 1 వీక్కి మీ కొరియర్ అయితే రిసీవ్ అవుతుంది. రిసీవ్ అయిపోయిన తర్వాత ఓపెన్ పార్సల్ వీడియో డెఫినెట్గా తీయాలి. 360 degrees open parcel video తీసిన తర్వాత ఏదైనా డ్యామేజ్ ఉంటే రిటర్న్ ఆప్షన్ ఇస్తాము అండి. డ్యామేజ్ లేకపోతే రిటర్న్ ఉండదు. కానీ మన కలెక్షన్లో ఇంతవరకు చాలామంది హ్యాపీ కస్టమర్స్ ఉన్నారు, ఎక్కడా డ్యామేజ్ అయితే రాలేదు. కానీ ముందు ప్రూఫ్కి అయితే ప్రతి ఒక్కరు వీడియో అయితే తీసి పెట్టుకోండి. ఓకేనా friends? No cash on delivery అండి. Only online payment, PhonePe, GPay ఏదైనా అవైలబుల్ ఉంటుందండి. మీరు అవైలబుల్ మెసేజ్ పెడితే మేము ఫోన్పే నెంబర్ ఇస్తాం, మీరు ఫోన్పే చేసేద్దరు. ఓకేనా ఫ్రెండ్స్? మా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye friends.